Bhaskar's area ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని గమనించినట్లయితే 21 వరకు స్కూల్ అసిస్టెంట్ పరీక్షా ఫీజు పొడిగింపు. స్పెషల్ డిఎస్సి 2019లో భాగంగా ప్రత్యేక పాఠశాలల్లో ఖాళీగా ఉన్న స్కూల్ అసిస్టెంట్ పోస్టుల భర్తీకి సంబంధించిన పరీక్షా ఫీజు గడువును పొడిగించినట్లు పాఠశాల విద్యా కమిషనర్ సంధ్యారాణి సోమవారం ఓ ప్రకటనలో తెలిపారు. అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు మార్చి 21వ తేదీ వరకు గడువు పొడిగించినట్లు కమిషనర్ పేర్కొన్నారు. అభ్యర్థులు తమ దరఖాస్తులను 22వ తేదీ లోపల సమర్పించాలని తెలిపారు. ఈ మార్పును గమనించి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలని అర్హులైన అభ్యర్థులకు కమిషనర్ సూచించారు. మరి స్పెషల్ డిఎస్సికి ఎవరైతే అర్హులున్నారో వారు ఈ మార్పును గమనించాలి. APPLY చేయడానికి మార్చి 21 వరకు గడువు పొడిగించడం జరిగింది. మరి దాంతోపాటు ఆసెట్, ఆయి సెట్లకు సంబంధించిన నోటిఫికేషన్లు అనేవి విడుదల అవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ యూనివర్సిటీలో పీజీ సమీకృత ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఆసెట్, ఆయి సెట్ 2019 ప్రవేశ పరీక్ష NOTIFICATION సోమవారం విడుదలైంది. ఈ నెల 15 నుంచి ఏప్రిల్ 15 వరకు ఆన్లైన్లో దరఖాస్తులను స్వీకరించనున్నట్లు వర్సిటీ వీసీ ఆచార్య జి నాగేశ్వరరావు తెలిపారు. 1000 అపరాధ రుసుముతో ఆసెట్, 1500 అపరాధ రుసుముతో ఆయిట్ దరఖాస్తులను ఏప్రిల్ 25 వరకు స్వీకరిస్తామని చెప్పారు. దరఖాస్తులో దొరికిన తప్పులను ఏప్రిల్ 25 నుంచి 27 వరకు సరిచేసుకునే అవకాశం కల్పించినట్లు తెలిపారు. వెబ్సైట్ నుంచి హాల్ టికెట్లను ఏప్రిల్ 28 నుంచి డౌన్లోడ్ చేసుకోవాలన్నారు. మే 5 నుంచి పరీక్షలు నిర్వహించి అదే నెల 15న ఫలితాలను విడుదల చేయనున్నారు. మే 26 నుంచి ప్రవేశాల ప్రక్రియ ప్రారంభమవుతుందని తెలియజేయడం జరిగింది. వాటితో పాటు వివిధ నోటిఫికేషన్లు అనేవి కూడా విడుదల అవ్వడం జరిగింది. వాటిని కూడా ఒకసారి మనం పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్ edcet అంటే బీఈడికి సంబంధించిన NOTIFICATION అనేది కూడా విడుదల అవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ edcet 2019కి సంబంధించిన notification. AP education common entrance test for the year 2019 will be conducted by SV University Tirupati into BEd regular course of 2 years duration in the university aided and unaided private colleges of education in Andhra Pradesh for academic year 19-20. Eligible candidates may submit their applications through online mode only by paying the application registration and processing fee 600. అంటే ఫీజు అనేది 600 ఉంది, ఎస్సీ ఎస్టీలకు అయితే 400 ఉంది. దీన్ని మీరు క్రెడిట్, డెబిట్ లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా పే చేయవచ్చు. ఇంకా మిగిలిన వివరాలకు మీరు https://sche.ap.gov.in/edcet అనే వెబ్సైట్లోకి వెళ్ళి దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు. ఇక APPLY చేయడానికి స్టార్టింగ్ డేట్ మార్చ్ 14 అయితే లాస్ట్ డేట్ ఏప్రిల్ 24. ఇక 500 ఫీజుతో లాస్ట్ డేట్ ఏప్రిల్ 29. తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్ అనేది మే 6వ తేదీన 11 నుంచి 1 మధ్యలో ఉంటుంది. ఇది ఏపీ edcet అంటే బీఈడికి సంబంధించిన NOTIFICATION సంబంధించిన వివరాలు. దాంతోపాటు AP lawcet సంబంధించిన NOTIFICATION కూడా రిలీజ్ అవ్వడం జరిగింది. Andhra Pradesh LAWCET and PG LAWCET కూడా విడుదల అవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. మీరు దీనికి సంబంధించిన పూర్తి వివరాలకు సేమ్ వెబ్సైట్ అయినటువంటి sche.ap.gov.inలోకి వెళ్ళి దాంట్లో లాసెట్ అనే లింక్ని క్లిక్ చేయడం ద్వారా మీరు దానికి సంబంధించిన వివరాల్ని చూడవచ్చు. దానితో పాటు ఇంతకుముందే మనం చెప్పాం APPE set అంటే ఆచార్య నాగార్జున యూనివర్సిటీకి సంబంధించిన ఈ సెట్ అనేది కూడా విడుదలవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. ఏ మామూలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించే ఏ సెట్కైనా సంబంధించిన వివరాలు మీరు చూడాలంటే వెబ్సైట్ అనేది ఇది ఒక్కటే, sche.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఆంధ్రప్రదేశ్ నిర్వహించే ఏ సెట్ అయినా కానీ, ఎంసెట్ కావచ్చు, ఐసెట్ కావచ్చు, edcet కావచ్చు, తర్వాత ఈ సెట్ కావచ్చు, పీజీ సెట్ కావచ్చు, దేనికి సంబంధించిన వివరాలైనా ఈ వెబ్సైట్లోకి వెళ్తే పూర్తి వివరాలు అనేవి మీకు అందుబాటులో ఉంటాయి. మరి ఇది ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం. మరి ఇలాంటి ముఖ్యమైన సమాచారం మీరు కూడా ప్రతిరోజు తెలుసుకోవాలని అనుకుంటున్నారు కదూ? మరి అయితే ఎందుకు ఆలస్యం, Bhaskars Area ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.